మనకు అక్కయ్య సాయం చేస్తుంది. దయచేసి అంతా ఒక్క దఫ మన అక్కయ్యకి నమస్కారం చేయాల. ఇంతవరకు నాకు పెద్ద చెప్పేది రాదు.
కానా నీకు అన్నదాత సుఖీభవ పడిందా?
పడిందమ్మయ్య ఏడు వేల రూపాయలు.
ఎంత పడింది? ఏడు వేల. గత ప్రభుత్వంలో వచ్చిందన్నా ఏమన్నా?
ఇంతకు ముందు వచ్చిందమ్మా ఇరవై వేలు పడింది ఒక తోరు.
ఎప్పుడు?
వీరికి
అప్పుడు మా సార్ సీఎం ఉండేవాడు, సీఎం ఉండేవాడు. ఇప్పుడు ఏడు వేలు పడింది.
ఇప్పుడు ఏడు వేలు పడింది మేడం.
మళ్ళా రేపు పడుతుంది ఏడు వేలు. ఈ రోజు పడుతుంది సాయంత్రానికి. మెసేజ్ వచ్చిందా?
పడుతుందంటే మేడం, మెసేజ్ వచ్చింది మేడం సెల్లుకు.
వచ్చిందా? చూసుకున్నావు మెసేజ్?
చేసుకున్నాను మేడం.
ఏం పెట్టావునా పంట?
చౌడే చెట్లు పెట్టింది మేడం.
జవలకాయలు పెట్టినావా? ఎట్లా పోతాయి నా కేజీ?
శనక్కాయ సెంటిమెంట్ అంతా వాళ్ళు చేసి పాయి మేడం, చాలా లాస్ట్ శనక్కాయలు.
శనక్కాయలు. అందుకని జవలకాయలు పెట్టావు.
చౌడేకాయలు పెట్టినాం.
నీళ్ళు అవుతాయా?
ఆ నీళ్ళు అవుతాయి మేడం, చౌడే చెట్లకు మాత్రం అవుతాయి.
అవుతుంది. బోర్ వేస్తే ఎన్ని అడుగులు పోతుందినా?
ఇప్పుడు నా ఐదు బోర్లు వేసినాం మేడం. ఎన్ని ఎన్ని ఒక్క నెలలోనే ఐదు బోర్లు వేసినాము. ఆరు వందల యాభై ఆ ఏడు వందల వరకు వేసినాం ఒక బోరు.
పల్లా నీళ్ళు.
పల్లె నాలుగు వందల యాభైలో ఇప్పుడు పడినాయి మేడం ఒకటి దాంట్లోనూ. అందాక
ఇప్పుడు మనకి ఆ చెరువు దగ్గరే కదా ఉండేది,
దూరం ఇక్కడ పాలెం ఉంది మేడం, ఇక్కడ పైకి ఉంది.
ఈ పైకి ఉందా? ఇక్కడ ఈ తోటకి కూడా సరిపోవా?
ఇక్కడ ఇక్కడ వస్తాయి మేడం, ఇక్కడ వస్తాయి వస్తాయి.
ఇక్కడ వస్తాయి కదా, ఇటు పక్క అన్ని వస్తాయి
ఇక్కడ మాది దాలూరు అనుకుంది మేడం, అక్కడ సేమ్ మాది దూరం మెట్ట పైన ఉంది.
దూరం. ఇక్కడైతే పడతాయి.
ఆయన బోర్లు వేసింది ఈ తోటలో కాదు,
ఇక్కడ వస్తాయి
ఈ తోటలే
అక్కడ.
అక్కడ వేరే చోట్ల.
కాదు వేరే తోటలు. ఇక్కడైతే ఎంతనా? ఎన్ని అడుగులు ఇలా?
ఇక్కడనే మూడు వందలు నాలుగు మున్నూరు అడుగులను కొల్ల
రెండు వందల యాభై మేడం, రెండు
రెండు వందల యాభై మూడు
మేడం,
వందల యాభై
వందలు
మూడు వందలు
వేసిన మేడం.
రెండు వందల యాభై అడుగుల్లోనే పడతాయి.
కొల్ల నీళ్ళు పోతాయి మేడం
ఓకే.
నూట యాభై అడుగులు ఒకటి వేసినాను, రెండు వందల అడుగులు ఒకటి వేసిన.
ఎన్ని పడినాయినా నూట యాభై అడుగులకి?
అవి మూడు ఇంచులు అండి.
ఈ ఈ బయట ఈ ఏరియా అంత అవుతుంది మేడం.
మూడు ఇంచులు పడినాయి. ఇంతకుముందు ఎనిమిది వందల అడుగులు వేసినా పడేది కాదు,
పర్లేదు మేడం.
లేదు మేడం, అప్పుడు లేదు.
ఇప్పుడైతే పడతాం.
పడతాం.
హ్యాపీనే కదా అయితే.
ఇప్పుడైతే హ్యాపీగా ఉంది మేడం.
మంచి
నీళ్ళు వచ్చాయి అవి లేకపోతే లేదు.
నీళ్ళు వచ్చాయి దాదాపు ఎనిమిది ఎనిమిది ఏడు సంవత్సరాలు అయిందిలే నీళ్ళు రావాలి
ఆ చెరువులో నీళ్ళు ఉన్నాక ఇప్పుడు అంతో ఇంత మేము తింటున్నాం మేడం. సంవత్సరంలో ఆరు నెలలు నీళ్లు రోడ్ సైడ్.
రోడ్ సైడ్.
ఇవన్నీ మేమేం పంటలు పెట్టిలే మేడం. అప్పుడు అంతా చెరువులో నీళ్ళు అయినప్పుడు అంతా అంత బీళ్ళు ఉండేటివే.
ఇప్పుడు ఈ ఇరవై ఎకరాలు
ఏమో ఈ రూట్ పోయినాడల్లా చెరువులోకి నీళ్ళు వచ్చినాయి లేదా పంటలు పెట్టినా లేదా చూసుకుంటూ పోవాలి.
వస్తా వస్తానే ఉన్నాయి మేడం.
బాగా రోడ్లేకి బాగా కనపడతాయి మేడం, చెరువు తగ్గలేదు.
చెర్లేకి మాత్రం నీళ్ళు వస్తాయి మేడం.
మొత్తం ఈ ఇరవై ఎకరాలు ఈ రెండు బోర్లతోనే వాతాను.
ఆ నీళ్ళు కాలు తీసేసి
ఈ రెండు బోర్లే పడుతున్నాయి మేడం.
అదొకటి మేడం. ఆ కాలువకు అది ఒకటి మోటార్లు కట్టిస్తే నీళ్ళు కంటిన్యూగా వస్తాయి మేడం.
కట్టి కట్టిద్దాం లేదు,
లేకుంటే అదొక్కటి మేడం సాయం.
ఇరవై నాలుగు గంటలు
అది ఎస్టిమేషన్ వేయించు రెడ్డి, ఎంత అవుతుందో ఒకసారి మోరీలు.
ఎందుకంటే వాళ్ళు పీకేసేకి అవకాశం ఉండదు మేడం, లేకుంటే పీకేస్తానే ఉంటారు.
వాళ్ళ కూడా పోయేకి దారి అవతలకు పోయి లేదు మేడం.
కాదు మనకి ఇప్పుడు నాగ సముద్రం చిన్న చెరువు నుండి కదా పోయేది నీళ్ళు వాళ్ళకి, ఇవి కూడా వస్తుందా?
రెండు వస్తాయి మేడం, ఇవి వస్తాయి, అవి వస్తాయి, రెండు వస్తాయి.
రెండు రెండు నీళ్ళు
పెద్ద చెరువు, చిన్న చెరువు, రెండు ఏది నిండినా ఇటు రావాల్సిందే.
ఇటుకొచ్చి పోవాలి
కామరాజుకుంట నుంచి
ఇటు నుంచి మళ్ళా ధర్మవరం
ఇటుకు పోవాలి
మనకు వస్తాయి, ఇదేది నిండినా ధర్మారం పోయేటివే.
పోతాయి.
ధర్మ.
మన పేరు
ఇట్లా మన చెరువులో నిండి ఇట్లే పోతాయి మేడం. ఇంకా ధర్మారానికి ఆ మోరీలు రెడీగా ఉంటే ఇంకా మనకి ఇరవై నాలుగు గంటలు నీళ్ళే,
అవులేనా?
ఎడారి రోజులు దాటుకునే ఇబ్బంది అయ్యి.
ఇంకా ఏ ఇబ్బంది ఉండదు. ఇంకా.
సీఎం సార్ ఐదు వేలు. ఇప్పుడు మెసేజ్ వచ్చిందా? మెసేజ్ వచ్చింది ఆవిడ. హ్యాపీ అయితే సార్ thanks చెప్పాలి కదా, అప్పుడే చెప్పినావా?
thank చెప్పాల్సింది మేడం.
మెసేజ్ లో చెప్పావా?
మీరేం పంట పెట్టారు?
ఏం పంట లేదు మేడం.
మామిడి చెట్లు. మామిడి చెట్లు. నీళ్ళు ఉన్నాయా?
లేదు మేడం, ట్యాంకర్లతో పెడుతున్నాం మేడం.
బోర్ వేయలే, బోర్ వేయలేదు.
లేదు మేడం,
ట్యాంకర్లతో మొన్న ఉపాధి దాని కింద పెట్టారా చెట్లు? మన గోకులం షెడ్ ఇంకా పెట్టుకోలేదు, అది కూడా పెట్టుకో.
ఇంకా లేదు మేడం. సరే మేడం.
ఓకే, ఇంకా నెక్స్ట్ నా
ఏదేమో మేడం, మాకు రెండు భూమి పెండింగ్ ఉంది మేడం. మేడం మాకు ఆ, చెట్లు ఉన్నాయి, బోర్లు ఉన్నాయి, మాకు అది పెండింగ్ ఉంది.
భూమి సమస్య ఒకటి ఉంది మేడం మాకు, ఇది ఇబ్బంది అవుతుంది.
అదే దారిదే కదా చెప్పింది.
ఇది ఇది మాకు సర్వే నెంబర్ కింద మేము
ఈ సర్వే నెంబర్లో మేము అప్పటి నుండి ఇప్పుడు దాదాపు అరవై డెబ్బై ఏళ్ళ నుండి సాగులో ఉన్నాము.
షెడ్ అదే పని.
ఓబులేషా
మేడం నా పేరు జయరాం రెడ్డి. నాకు తొమ్మిది ఎకరాల పొలం ఉంది. దాంట్లో డ్రాగన్ పెట్టినా, దాలింబర్ ఉంది. డ్రాగన్లో మనకి అయిపోయిన పంట ఒకటి వచ్చింది మేడం.
కాసిందనా? నువ్వు కాయ కూడా ఇవ్వలేదు.
మేడం మేడం ఆడ ఎంత పెద్ద తెచ్చి తినాలా చూడు మేడం.
తెచ్చిందా?
ఇది మనకు గవర్నమెంట్ నుండి ఉపాధి హామీ కింద డ్రాగన్ ఫస్ట్ దఫా తొంభై వేలు వచ్చింది. దాలింబరకు అది బిల్ పడింది, అంతా కూడిందని చెప్తాడు. నిన్నే డ్రిప్కు మొన్న అప్లికేషన్ చేసిన పది రోజుల్లోనే మళ్ళీ ఇరిగేషన్ డ్రిప్ స్ప్రింక్లర్ పైపులన్నీ ఎత్తుకొచ్చుకున్నాము. అన్నీ అప్పుడే నిన్న వచ్చినా అప్పుడే లైన్ కూడా చేసినాం మేడం. తెచ్చిన రోజే లైన్ చేసాం. వెంటనే పోయి ఎత్తుకొని వచ్చి వాళ్ళు లోన్ లేనవుతుందని మాకు అవసరం ఉందని అర్జెంట్ ఎత్తుకొచ్చుకున్నాము. అప్లికేషన్ ఇస్తేనే మనకు డ్రిప్ వచ్చింది. ముందు ఎప్పుడు డ్రిప్ లేదు, చూసిండేది ఈ గవర్నమెంట్ ఎప్పుడూ లేదు మేడం.
గత ఐదు సంవత్సరాలు వచ్చిందన్నా?
మేము ఏందో దాని మొగ్గు మీద చూసిండేది.
అవునా?
అప్లికేషన్ ఇచ్చి పదహైదు రోజులకే డ్రిప్ శాంక్షన్ అయింది, పది రోజుల శాంక్షన్ అయింది. వాళ్ళు లోడ్ రెండు రోజులు లేట్ అవుతుందంటే మేమే పోయి వెంటనే ఎత్తుకొచ్చుకున్నాము. ఎంత మంచి అనుకూలంగా ఉంది ఇది గవర్నమెంట్ మనకి. మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. మేడం.
మీకు పిల్లలు ఎంతమంది? తల్లికి వందనం ఉందా? చెప్తాను ఏమేమన్నాయా?